పెందుర్తి నియోజకవర్గం సుజాతానగర్ దగ్గర కోటగిరి వరలక్ష్మి గారిని ఒక వాలంటీర్ ఇంట్లో ఒంటరిగా ఉండడం చూసి పరిచయస్తుడు అవ్వడం, ఇక్కడే వాలంటీర్గా పనిచేయటం, ఇలాంటి ఒంటరిగా ఉన్న పిల్లలు కొడుకు కూడా బయట షాప్లో ఉండడం, కొంత పరిచయం ఉండటం, నుండి ఒంటరిగా ఉండడం చూసి పాపం మెడలో పుస్తెల తాడు కోసం, బంగారు పుస్తెల తాడు కోసం చాలా కిరాతకంగా హత్య చేశారు. ఎంత దారుణంగా జరిగింది అంటే, ఎప్పుడు వచ్చే వాలంటీరు, ఎందుకు ఎప్పుడు వచ్చే వాలంటీరు లోపలికి వస్తే ఎంత కిరాతకంగా జరిగిందంటే పాపం ఆ పెద్ద ఆవిడ్ని, ఆవిడకి చెవి కూడా వినిపించింది, ఆవిడకి హీరింగ్ ఎయిడ్ ఉన్న ఆవిడ నమ్మకంగా లోపలికి తీసుకొస్తే ఈ పిడికిలతోటి మూతి మీద గుద్ది, మొక్క మీద కొట్టి, పీక నులిమేసి పడేసి, మెడలో ఉన్న పుస్తెలు బంగారు పుస్తెల తాడు లాగేసుకొని వెళ్ళిపోయి మళ్ళీ ఏం జరగనట్టుగా తిరుగుతూ ఉంటే ఆయన వారి అబ్బాయికి ఒక ఒక అనుమానం వచ్చింది. ఇది అబ్బాయితో మాట్లాడుతూ ఉంటే ఆ కుటుంబం కోరుకుంటుంది కూడా, వారి కుటుంబ సభ్యులు కూడా కోరుకుంటుంది, మా తల్లికి జరిగింది, మా తల్లిని మేము వెనక్కి తీసుకురాలేము, కానీ భవిష్యత్తులో ఇట్లా ఒంటరిగా ఉంటే ఈ వృద్ధులకు కానీ, మా మేము ఎక్కడ పనులు చేసుకుంటా ఉంటాం మా లాంటి వాళ్ళు అందరూ, కానీ నేను పక్కనే కోట కూతవేటు దూరంలో కొడుకు ఉండి కూడా రక్షించుకోలేకపోయాను నేను. అలాంటిది ఎక్కడ దూర ఎక్కడ దూర ప్రాంతాల్లో ఉండే బిడ్డలు కానీ వాళ్ళ తల్లిదండ్రులు ఇక్కడ వదిలేసి, వృద్ధాప్యానికి వచ్చిన తల్లిదండ్రులు ఇక్కడ వదిలేసి వాళ్ళకి ఇలాంటి ఘోరం జరగడం చాలా చాలా ఎట్లయినా మీరు ఆపండి. మీరు ఈ రోజు వరకు వైసీపీ నుంచి ఒక్క వ్యక్తి కూడా, ప్రభుత్వం నుంచి ఒక్కరు కూడా వచ్చి పరామర్శకు రాలేదు. నిజంగా ఈ కేసులో వాలంటీర్ చేసిన ఈ దురాగతాన్ని బయటికి తీసుకొచ్చి అండగా ఉన్నందుకు పోలీస్ శాఖకి మనస్ఫూర్తిగా నేను అభినందిస్తున్నాను. జనసేన తరపు నుంచి, జనసేన నాయకుల తరపు నుంచి పోలీస్ శాఖని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. దురదృష్టం ఏంటంటే ఈ రోజుకి కూడా వైసీపీ నాయకులు ఒక్కరోజు కూడా వచ్చి పరామర్శకు రాలేదు. మీ వాలంటీర్ చేసిన తప్పు, మీ వాలంటీర్ చేస్తున్న దురాఘాతాలు ఇన్ని ఉండి ఒక్కసారి కూడా పరామర్శకు రాలేదంటే పరామర్శకు రాలేదంటే మీ ఆలోచన విధానాన్ని అర్థం చేసుకోగలరు. అలాగే వా ఇప్పుడు మీరు చూడండి, ప్రతి దానికి చిన్న పాస్పోర్ట్ కావాలంటే పోలీస్ వెరిఫికేషన్ కావాలి, చిన్నపాటి ఉద్యోగం కానిస్టేబుల్ ఉద్యోగం కావాలంటే పోలీస్ వెరిఫికేషన్ కావాలి. వాలంటీర్కి మటుకు పోలీస్ వెరిఫికేషన్ తీసుకోలేదు వీళ్ళు ఎవరు. ఇదేం విధానం ఇది? వాలంటీర్ ఉద్యోగం కావాలంటే పోలీస్ వెరిఫికేషన్ తీసుకోవాలి. ఒకటి అన్కాన్స్టిట్యూషనల్. ఇన్ని వ్యవస్థలు ఉన్నాయి సమాంతరంగా. ఓకే, వాళ్ళ కార్యకర్తల కోసం పెట్టుకున్నది సరే, అది కూడా అనుకున్నాం. వాళ్ళ నవరత్నాల కోసం పెట్టుకున్నది ఈ రోజున అందరినీ ప్రాణాలు తీసేస్తా ఉన్నారు. ఇప్పుడే నర్సంపేటలో, నర్సీపట్నంలో నర్సీపట్నం చెప్పాను, ఒంటరి మహిళల్ని టార్గెట్ చేస్తున్నారని చెప్పాను నేను. నర్సీపట్నంలో మన సోదరులు చెప్తా ఉన్నా, ఒంటరి మహిళల్ని మీద ఇచ్చేసి ఆవిడ గర్భానికి కారణమై ఈ రోజున ఇట్లా ప్రతి సంఘటన, ఈ రోజున ఈ మర్డర్ బయటకు వచ్చింది. ఎన్ని క్రైమ్స్ బయటకు వస్తున్నాయి, మన మనకి బయటికి రాని క్రైమ్స్ ఎన్నో ఉన్నాయి. ఆ రోజు నేను చెప్పాను, మూడు వేల మంది మహిళలు అదృశ్యం అయ్యా అయిపోయారంటే అందరూ నా మీద విరుచుకుపడ్డారు వైసీపీ వాళ్ళంతా. ఈ రోజున కేంద్ర హోంశాఖ చెప్పింది పార్లమెంట్లో, పార్లమెంట్ సాక్షిగా. అలాగే ఈ రోజున విశాఖపట్నం ముఖ్యంగా ఉత్తరాంధ్ర నుంచి నూట యాభై ఐదు మంది చిన్నపిల్లలు అదృశ్యం అయిపోయారు. ఇది కైలాష్ సత్యార్థి అని నోబెల్ అవార్డు గ్రహీత ఆయన చెప్పింది. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ హైయెస్ట్ చైల్డ్ ట్రాఫికింగ్ జరుగుతుంది ఆయన చెప్పింది, నేను చెప్పింది కాదు ఇది. సో లా అండ్ ఆర్డర్ పరిస్థితి బాగలేదు. నమస్కారానికి ప్రతి నమస్కారం, అభివాదం చేస్తే ప్రతి అభివాదం చేయడం మన సంస్కారం. దాన్ని బయటికి నువ్వు నువ్వు నాకు ఆంక్షలు విధిస్తారు కానీ ఈ క్రైమ్ చేసే వాళ్ళకి ఆంక్షలు లేవే. పోలీస్ శాఖని, వారి వ్యవస్థని కట్టుదిట్టంగా వాళ్ళ పని వాళ్ళు చేసుకొని ఇస్తే క్రైమ్ తగ్గుద్ది. ఎమ్మెల్యేలు, మంత్రులు వీళ్ళే క్రైమ్ చేస్తా ఉంటే పోలీస్ శాఖకి అడ్డు కట్టేస్తా ఉన్నారు, చేతులు కట్టేస్తున్నారు పోలీస్ శాఖకి. జనసేన అద్భుతాలు చేస్తే నేను చెప్పట్లా, వ్యవస్థల్ని సక్రమంగా పనిచేసే పని చేయిస్తే ఏమీ జరగవు. మనుషులు తప్పులు చేయకుండా ఉంటారు. మానవ మానవ మనసుకు తాలూకు సంబంధించిన విషయం, అది ప్రవృత్తికి సంబంధించిన విషయం అది. అందుకని జనసేన ఉన్నది ఏ వ్యవస్థలు అయితే ఉన్నాయో వాటిని బలోపేతం చేయడం జనసేన ముఖ్య ఉద్దేశం. అలాగే శాంతి భద్రతలు చాలా బలంగా కాపాడాలనుకుంటున్నది అనుకోవటం కూడా మా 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 అభిమతం. చాలా ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ముఖ్యంగా విశాఖపట్నం క్రైమ్ రేట్ చాలా తక్కువ ఉండేది. ఈ రోజున అత్యధికంగా మహిళలు మిస్ అయిపోయింది ఉత్తరాంధ్ర ప్రాంతం నుంచి. అత్యధికంగా చిన్నపిల్లలు కిడ్నాపింగ్ గురయ్యి హ్యూమన్ ట్రాఫికింగ్ జరుగుతుంది ఈ రోజున ఈ ఆంధ్రప్రదేశ్, ముఖ్యంగా విశాఖపట్నం నుంచి. ప్రతి ఒక్కరికి మీడియా సన్నిహితులు, మీ మిత్రులందరికీ అందరూ నా కోరిక ఒకటే, నా విన్నపం ఒకటే, దయచేసి అందరికీ తెలియజేయండి. బిడ్డల్ని, చిన్న బిడ్డల్ని, ముఖ్యంగా పెద్దవాళ్ళని జాగ్రత్తగా కాపాడుకోమని చెప్పండి. ఏ మాత్రం అనుమానాస్పదంగా ఒకటికి పది సార్లు వస్తున్నా ఆ రిలేటెడ్ కన్సర్న్ పోలీస్ స్టేషన్కి దయచేసి ఇన్ఫర్మేషన్ ఇవ్వండి, లేదంటే సోషల్ మీడియాలో పెట్టండి, కన్సర్న్ పోలీస్ ఆఫీషియల్స్ చెప్పండి, లేదంటే మిగతా వాళ్ళ వైసీపీ నాయకులు కూడా చెప్పండి, వాళ్ళు కూడా ఏదైనా చేస్తారో చూద్దాం. అలాగే జనసేన నాయకుల దగ్గర తీసుకో తీసుకురండి. అలాగే బీజేపీ, తెలుగుదేశం, ఏ ఏ పార్టీలు, సిపిఐ, సిపిఎం ఏ నాయకులు అయితే ఉన్నారో వాళ్ళందరికీ తెలియజేయండి. స్థానిక నాయకులు కూడా ఇలాంటి సమస్యలు ఉన్నాయని, భవిష్యత్తులో ఇలాంటి పునరావృతం కాకుండా ఉండాలని మా అభిమతం, మా ప్రయత్నం కూడా. ఈ సంఘటనకి చాలా మీ అందరి సహాయ సహకారాలు చాలా అవసరం. మీడియా వారిది ఇవన్నీ బయటికి తీసుకు తీసుకొచ్చినందుకు మనస్ఫూర్తిగా మీకు కూడా పేరు పేరు మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను.
Support.
ఎంపీ ఫ్యామిలీకి ఎంపీ ఫ్యామిలీకి రక్షణ లేకుండా ఉన్నదంటే రాష్ట్రంలో పరిస్థితి ఎలా ఉందంటారు సార్?
అదే అంటే అలాగే ముఖ్యంగా ఈ కుటుంబానికి, ముఖ్యంగా వర
మీరు కంటిన్యూ చేసేయండి సార్.
ముఖ్యంగా కోటగిరి వరలక్ష్మి గారికి కుటుంబానికి ఈ నేరస్తుడికి శిక్ష పడే వరకు జనసేన తరపు నుంచి కూడా లీగల్ సపోర్ట్ ఇస్తామని చెప్పి మనస్ఫూర్తిగా ఇందాక వారికి కూడా తెలియజేశాను. అలాగే ఎంపీ ఎంపీ కుటుంబ సభ్యుల్ని, అంటే వైజాగ్ ఏ స్థాయికి అయిపోయిందంటే వైజాగ్ ఏ స్థాయికి అయిపోయిందంటే ఒక ఎంపీ కుటుంబానికి రక్షణ లేదు, ఎంపీ కుటుంబానికి రక్షణ లేదని చెప్పి ఇంకో పార్లమెంట్ సభ్యులు స్వయంగా మాట్లాడితే వాళ్ళ తన ఇంటి మీద దాడి చేసిన వాళ్ళని రౌడీలు వెనకేసుకొచ్చి వస్తున్నాడు ఎంపీ. ఏమి సూచిస్తుందంటే అందరూ మిలాఖత్ అయిపోయారు. మీరు దుర్మార్గులతోటి దుష్టులతోటి స్నేహం చేస్తే రేపొద్దున అది మీ ఇంట్లో ఆడవాళ్ళకి వస్తున్నది ఎంపీ సంఘటన తాలూకు ఉధృతం తెలియజేస్తా ఉంది. ఎవరికి చెప్పుకుంటారు మీ ఆడవాళ్ళ మీద జరిగిన సంఘటనకి? వెనకేసుకొస్తారంటే ఎంపీ, వెనకేసుకొస్తాడంటే ఎంపీ. నీ ఇంటి మీద ద్రోహం చేసిన వాళ్ళని, నీ ఇంట్లో ఆడపడుచుని మహిళని మీద దా లైంగిక దాడి చేసిన వాళ్ళని వెనకేసుకొస్తావేంటి నువ్వు? నువ్వే ఎంపీవి. నువ్వు నువ్వు ఎంపీగా ఆదర్శంగా ఉండాల్సిన వాడు ఇంట్లో తన సొంత ఇంట్లో భార్యని కిడ్నాప్ చేసి, కొడుకుని కిడ్నాప్ చేసి వాళ్ళని వెనకేసుకొస్తాడంటే క్రమేణా నువ్వు ఎంత భయపడుతున్నావు ఎంపీ అనేవాడు? డబ్బులతోటి ఓట్లు కొనుగోలు చేసి ఎంపీలుగా ఎమ్మెల్యేలుగా అయితే వాడికి ధైర్యం ఎక్కడ ఉంటుంది వీళ్ళందరికీ? అందుకని ఈ రోజున సగటు ప్రతి భారతీయుడు కానీ, మన ఆంధ్రుడు కానీ, ఉత్తరాంధ్రలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా, వైజాగ్ విశాఖపట్నం ప్రతి ఒక్కరు కూడా సగటు మనిషి ఆలోచించాలి. డబ్బులతో ఓట్లు కొనుగోలు చేస్తే ధైర్యం లేని వాళ్ళ, దమ్ము లేని వాళ్ళ రాజ్యాలు వెళ్తారు. సొంత కుటుంబం మీద దాడి జరిగితే అతను దిక్కుమొక్కు లేదు ఈ రోజున. పైగా భయంతో సమర్థించుకుంటామన్నా నువ్వెవరు చెప్పడానికని రఘురామకృష్ణరాజు గారి మీద మాట్లాడు. ఇలాంటి ఎంపీలందరికీ ఒకటే చెప్తున్నాను, ఇవన్నీ కేంద్ర స్థాయి హోంశాఖ తీసుకెళ్తాం. ఇది మీ ఇంట్లో సమస్య కాదు, ఇది మా సంఘం తాలూకు సమస్య, మా దేశం తాలూకు సమస్య, విశాఖపట్నం తాలూకు సమస్య, ఇది ఆంధ్రప్రదేశ్ శాంతి భద్రతల సమస్య ఇది. అందుకని ఖచ్చితంగా వీటి మీద బలంగా నిలవరిస్తామని తెలియజేసుకున్నాం. Thank you. జై హింద్.